హలో అండి, welcome back to our channel Sreelu Kancharla. ఇది కస్టమర్ అయితే ఈ క్రీమ్ కలర్ శారీ అయితే ఇచ్చారండి. ఈ క్రీమ్ కలర్ శారీకి ఈ విధంగా బాక్సెస్ బాక్సెస్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఈ కస్టమర్ కి అయితే బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ వచ్చింది, దానికంతా హెవీ వర్కే వచ్చింది. కానీ కస్టమర్ వద్దంట. కాబట్టి మనం ఏం చేసాము అంటే నేను మంగళగిరి కాటన్ క్లాత్ తీసుకొచ్చి బంచ్ అయితే వేస్తున్నానండి. అంటే శారీలో ఎలాంటి బంచ్ ఉన్నా మన కంప్యూటర్ వర్క్ లో అవైలబుల్ గా అయితే ఉంటాయండి. ఈ వర్క్ వేసాక మీకు ఒకసారి ఫోటో పెడతా. వర్క్ అయితే స్టార్ట్ అయితే అయింది. ఈ కలర్ శారీ ఈ బంచ్ వర్క్ అంతా అయిపోయినాక ఎలా ఉందో ఒకసారి మీకు చూపిస్తా. ఇగోండి, వర్క్ అయితే అయిపో వస్తుంది. మీకు చూపిస్తాను ఒకసారి దగ్గర నుంచి వర్క్ ఎంత ఎలా ఉందో చూడండి. వర్క్ ఫినిషింగ్ ఎంత చక్కగా ఉంది, ఎంత నీట్ గా ఉందో చూడండి. ఇక్కడ ఈ బాక్స్ ని బేస్ చేసుకొని ఇక్కడ నుండి ఇక్కడ ఈ శారీలో బాక్స్ వచ్చింది చూడండి. ఈ బాక్స్ ని బేస్ చేసుకొని మనం ఇక్కడైతే బాక్స్ అయితే వేసామండి. కాడలు, ఫ్లవర్స్ అంతా కూడా చక్కగా అసలు శారీలో వచ్చిందా ఈ వర్క్ అన్నట్టుగా అయితే వర్క్ అయితే ఉంటుందండి. ప్రతిదీ కూడా ఉంటాయండి. మనం సెట్ చేసుకోవాలి, మనం వెతుక్కోవాలి. ఉన్న పీడిఎఫ్ అన్నిటిలో వెతుక్కుంటే డిజైన్స్ అయితే ఏ డిజైన్ అయినా మనకి చక్కగా దొరుకుతుందండి. వర్క్ ఫినిషింగ్ వైజ్ గా టోటల్ అయితే సూపర్ ఉందండి వర్క్ అయితే. ఇది అయితే మంగళగిరి కాటన్ అండి. ఇది మంగళగిరి కాటన్ మీద ఓన్లీ హ్యాండ్ కే వేసానండి వర్క్ అయితే నేను. హ్యాండ్ కే వేయించుకోండి, బాగుంటుంది. బ్యాక్ అంతా నేను పైపింగ్ ఇస్తాను, బ్యాక్ ఫ్రంట్ పైపింగ్ ఇస్తాను. ఓన్లీ హ్యాండ్ కే వర్క్ వేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఈ విధంగా అయితే సలహా ఇచ్చానండి. చాలా అఫీషియల్ లుక్ అయితే ఉంటుంది మంగళగిరి కాటన్ మీద వర్క్ వేస్తే. ఇలా ఈ వర్క్ కావాలి అన్నా, ఎవరికైనా మంగళగిరి కాటన్స్ కావాలి అన్నా కూడా చాలా క్లాతులు అవైలబుల్ గా ఉన్నాయండి. అది కూడా ఒక వీడియో చేసి పెడతాను. క్లాతులు ఎవరికైనా కావాలి అన్నా కూడా పేరప్ చేసుకోవచ్చండి. అంటే పట్టు వేసుకోలేము, ఇది కొంచెం అనీజీగా ఉంటుంది మాకు, ఈ క్లాత్ నేను వాడలేను అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇలా వేసుకోవచ్చండి. డిఫరెంట్ గా మనం ఏదైనా ఒక బంచ్ వేసుకొని బ్లౌజ్ బోట్ నెక్ కుట్టుకున్న చక్కగా ఉంటుందండి. బ్లౌజ్ మొత్తం అయిపోయినాక, బ్లౌజ్ కుట్టినాక మళ్ళీ వీడియోస్ పెడతానండి. చూస్తూనే ఉండండి శ్రీలు కంచర్ల యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త కొత్త వీడియోస్ కోసం మళ్ళీ కలుసుకుందాం. బాయ్.